శ్రీ గురుచరితము నలుబది ఆరవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం శ్రీ గణేశాయ నమః. నామధారకుడు సిద్ధమునితో, ఓ మునీంద్ర, స్వామివారి వద్ద నంది కవిగాక మరి ఒక కవి గలడని చెప్పితిరి. అతడెవడు? ఎటుల స్వామివారికి శిష్యుడయ్యనో కృపతో అమృత సమమగు గురుచరిత్రమును నాకు వినిపించి నన్ను ధన్యుని గవింపుడని ప్రశ్నించ సిద్ధమునీంద్రుడు ఇట్లు చెప్పుచున్నారు. నామధారక, నిరుపమానమగు గురుచరితమును వినుము. గురుమూర్తి గణగాపురమున నుండ నంది అను కవి గురుకృపకు పాత్రుడైన సంగతి వినియుంటివి. నందిచే రచింపబడిన కవిత్వము నలుదిక్కులా వ్యాపించెను. అందరును అతని కవిత్వమును పఠించి ధన్యులగుచుండిరి. ఇట్లుండ హిప్పరగా అను గ్రామవాసులు గురుమూర్తి ఖ్యాతిని విని వారి వద్దకు వచ్చి ప్రార్థించి వారిని తమ గ్రామమునకు కొనిపోయిరి. గొప్పగా పూజా మహోత్సవములను ఆచరించిరి. ఆ గ్రామమున గొప్ప కల్లేశ్వర శివాలయము గలదు. ఆ దేవాలయమున నరహరి అను బ్రాహ్మణుడు శివుని పూజించుచుండును. ఆ బ్రాహ్మణుడు విద్వాంసుడగుటచే నిత్యము ఐదు నూతన పద్యములు శివుని మీద రచించి శివుని ఆరాధించుచుండును. అతడు ఏకాగ్రముగా శివుని మాత్రమే ధ్యానించును, పూజించును, స్తుతించును. గాని స్వప్నమందైనా ఇతర దేవతల చూడడు, పూజించడు, స్తుతించడు. ఇట్లుండ ఆ గ్రామస్తులు నరహరి వద్దకేగి అతనితో, బ్రాహ్మణోత్తమ కవీశ్వర, గురుమూర్తి మన గ్రామమునకు ఏతించితిరి. వారికి కవిత్వమన్న కడుప్రేమ. కావున నీవు కూడా వచ్చి వారి మీద మంచి కవిత్వము చెప్పి వారిని సంతోషపరచు అని చెప్పగా అతడు వారితో ఇట్లనెను, నేను నా జిహ్వను కళ్ళేశ్వరునకు కమివైచితిని. ఇతర దేవతలను నేను స్తుతించను. అట్టి నేను నరస్తుతి ఎట్లు చేయుదును? కావున మీరు కోరిన పని నా వలన కాదు అనెను. అదే దినమున అతడు స్నానమునర్చి శివుని పూజించ శివాలయము ప్రవేశించెను. పూజించుటకు శివుని ముందు కూర్చెను. ఇంతలో గాఢ నిద్ర వచ్చెను. ఆ నిద్రలో అతనికి తాను శివుని ముందు కూర్చున్నట్లునను తన ముందర గల లింగము అదృశ్యమై దాని స్థానములో గురుమూర్తియే కూర్చున్నట్టుల అట్టి గురుమూర్తిని తాను హర్షముతో పూజించుచున్నట్టుల స్వప్నము వచ్చెను. ఆ స్వప్నమందు స్వామివారు అతనితో, నీవు నరుల స్తుతించవట గదా, నన్నెందులకు పూజించి స్తుతించుచున్నావని అడిగిరి. అతను మాత్రం నిశ్చల భక్తితో గురుమూర్తిని స్వప్నమందు పూజించి నిత్యము వలనే పంచపద్యములతో స్తుతించెను. ఇంతలో స్వప్నము నుండి మెలకువ వచ్చెను. అప్పుడు అతను విస్మితుడై గురుమూర్తి మానవమాత్రుడు కాడనియు అవతార పురుషుడనియు అట్టి వారి మహిమ గ్రహించలేకపోతినని పశ్చాత్తాపము నొంది భక్తితో గురు సమక్షమునకు అడుగడుగునా సాష్టాంగ వందనములు ఆచరించుచు వచ్చి గురుమూర్తి పాదముల మీద పడి నమస్కరించి, స్వామి, మీ స్వరూపము గ్రహింపలేకపోతిని, నా యందు కృపయించుడు. మీరు మానవమాత్రులు గారు, శివస్వరూపులు. అజ్ఞానములో పడి మీ మహిమ తెలుసుకొననైతిని. మీరు విశ్వమునకు ఆరా ఆధారమైన వారు. మీరే కళ్ళేశ్వరులు. మీ చరణ కమలముల యందు నేనిక భ్రమరమై ఉండెదను. మీరు శరణాగతులకు వజ్రపంజరము వంటివారు. నిధి ఇంట నుండ కట్టెపులల కొరకు అడవిని వెతుక ప్రయాసమెందులకు? మీరు భక్తులకు కామధేనువై ఉన్నారు. పూర్వము మానవులు ఎంతో కాలము తపమాచరించినను వారికి మీ సాక్షాత్కారము కాకుండెను. నేడు మాకు ఎట్టి శ్రమ లేకనే మీ రూపమున కల్లేశ్వరుడు మాకు ప్రత్యక్షమయ్యను.
మాకు నిధి లభించెను, మా కోరిక నెరవేరును, నా యందు దయ ఉంచుడని చెప్పుచూ గురుమూర్తి పాదములపై పడి భక్తితో నమస్కరించ గురుమూర్తి అతనితో, నీవు నిత్యము మమ్ముల నిందించుచున్నావని వినుచున్నాను. నీకు నేడేల మా మీద ఇంత భక్తి కలిగినని అడుగ ఆ బ్రాహ్మణుడు ఇట్లు చెప్పుచున్నాడు. స్వామి, ఇంత పర్యంతము అజ్ఞానాంధకారములో పడి ఉంటిని, క్షమించుడు. నేను ఇంత పర్యంతము చేసిన పుణ్యము వలననే నేడు మిమ్ముల చూడగలిగితిని. నేడు నేను శివుని పూజించుచుండా లింగమునకు మారుగా మిమ్ములనే గాంచితిని. నా సంశయము నశించెను. నన్ను కూడా తమ శిష్యులలో ఒకడుగా స్వీకరించుడని చెప్పి స్వామివారికి భక్తితో పూజ సలిపి స్వప్నములో చెప్పిన విధమున నూతన పద్యములను కూడా స్వామివారి మీద రచించి స్తుతించెను. స్వామివారు అచ్చటి వారితో, ఇతడు నన్ను కల్లేశ్వరాలయమున కూడా ప్రత్యక్షముగా పూజించియు స్వప్నములో పూజించితనని చెప్పుచున్నాడు. ఇప్పుడు నన్ను మీ సమక్షమున ప్రత్యక్షముగా పూజించున్నాడు అని పలికి అతనిని తన శిష్యునిగా చేసుకుని నూతన వస్త్రములు బహుకరించి, నీవు కల్లేశ్వరుని పూజించుచుండుము, కల్లేశ్వరుని పూజించుటైనా నన్ను పూజించుటయే అనిరి. అప్పుడు అతను, స్వామి, ప్రత్యక్షముగా నున్న మిమ్ముల విడిచి ఆ కల్లేశ్వరునితో నాకేమి ప్రయోజనము? నేను కల్లేశ్వరుని యందు మిమ్ములనే గాంచితిని. మీరే కల్లేశ్వరులు, త్రిమూర్తి అవతారులు, ఇది సత్యము. మిమ్ముల విడిచి ఉండ జాలనని పలికి గురుమూర్తికి శిష్యుడయ్యను. అతనితో కలిసి గురుమూర్తి గణగాపురము వచ్చిరి. నంది అను కవివలె మీ నరహరి కవి కవిను కూడా గురుమూర్తి మీద అనేక విధముల కవిత్వము చెప్పుచూ గురుసేవ చేయుచుండెను. ఓ నామధారక, ఎవరు గురుభక్తి చేయుదురో గురుమూర్తి వారి ఇంటిలోని కల్పవృక్షమై సర్వాభీష్టములను సంగుచుండును. ఇట్లు గురుచరితమందు నలభై ఆరవ అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.